నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపేట మండలం బిళ్లకూరు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ నూకపెయ్యి సుశీలారాణి భర్త రామారావు, కుమారుడు రాజేష్ మరియు కమ్మిరెడ్డిపాలెం అంబేద్కర్ వెల్ఫేర్ ఎస్సీ సొసైటీ సభ్యులు ముళ్ళ సురేష్ కుమార్, బీర జగపతి, నల్లా శ్రీనులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, భాజపా పార్టీలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
సీనియర్ నాయకురాలు, గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసి ఉన్నారు. వారు మరలా తిరిగి సొంత గూటికి, సొంత ఇంటికి మళ్ళీ పునరాగమనం ఇంకా పార్టీలో చేరడానికి ముందుకు వచ్చిన సందర్భంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. అలాగే కృష్ణమూర్తి గారు ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఇద్దరు పార్టీ చాలా ఇదిగా పనిచేశారు. కొన్ని కారణాల దూరంగా మనకు తిరిగి మనతో కలిసి పనిచేయడం కుటుంబంలో చేరుకున్న సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగతం.